జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. ఈ సింహరాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ 29 రోజుల వ్యవధి కాలంలో ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల ఇరువురులో ప్రేమ ఫలితాలకు సంబంధించిన విషయాలు, ప్రేమ విశ్లేషణలు, ప్రేమికుల మధ్య ఏ ఏ అంశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి ఒక 6, 7, 8 పాయింట్లలో మీకు కొన్ని విషయాలను నేను పూర్తిగా తెలియపరుస్తాను. మొదటిగా, ఇరువురు ప్రేమికులు అభిమానికులుగా ఉంటూ ఒకరికి మధ్య ఒకరికి ప్రేమ అభిమానంగా ఉండి ఈ ఇరువురు మధ్యన ఎవరైతే ఇప్పుడు ప్రజెంటు ఈ ఫిబ్రవరి మాసం రోజు నాటికి ఒకరు ఒకరికి మధ్య సన్నిహితంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారి ఇరువురు మధ్య ఒకరికొకరు తెలియకుండానే వ్యతిరేకత ఏర్పడేటటువంటి పరిస్థితి, అంటే ఇద్దరు గొడవ పడటము, లేకపోతే విడిపోవటము, ఒకరు ఒకరికి మధ్య లేనిపోయినటువంటి అనుమానాలతో ద్వేషించుకోవటము, ఈ తరహా కాకుండా ఒకరు ఇష్టపడుతూ ఉన్నప్పటికీ మరొకరు కుటుంబ కొన్ని పరిస్థితుల వలన కొంతమంది బయటికి చెప్పుకోలేని కొన్ని కండిషన్లు పెట్టడం వలన మనం ఎంత చేసినా ముందుకు పోలేమని పెద్దవారి వలన వేరే వ్యక్తుల వలన కొంత వ్యతిరేకత రావటం వలన మనసులో ఇష్టం ఉన్నప్పటికీ ఏదో ఒక కోణంలో వారి నుంచి దూరం అవ్వటానికి కొన్ని ప్రయత్నాలు పరిస్థితులు జరగవచ్చు. దాన్ని మాత్రాన దూరం అవుతుందన్నట్టు కాదు, కాకపోతే కొంత ఈ సమయకాలం ఆ విధంగా ఉంది కాబట్టి వీళ్ళ ప్రేమాభిమానం కన్నా కొంతమంది ఏరే వాళ్ళు పెట్టే కొన్ని కండిషన్లు, కొన్ని సమస్యలు కొంచెం ఎక్కువ పాత్ర పోషిస్తాయి. దానివలన కొద్దిగా మీకు అట్లా విడిపోయినట్టుగా ఉంటుంది, కానీ తిరిగి మరలా కలిసే పరిస్థితులు జరుగుతారు. దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు. అదేవిధంగా రెండో అంశంలో వచ్చేసరికి ఇంతకుముందు దూరమైనటువంటి వారు ఈ సమయంలో ఈ ఫిబ్రవరి మాస కాలంలో కలుసుకునే పరిస్థితులు ఏమన్నా జరుగుతాయా అనే ఈ అంశంలో మనం పరిగణనలో తీసుకున్నట్టయితే ఒకప్పుడు పరిస్థితుల వలన, కొన్ని వ్యతిరేకతల వలన ఎవరైతే విడిపోయినటువంటి ప్రేమికులు ఉన్నారో వారి ఇరువురు మధ్యన ఈ సమయకాలం మాత్రం కొంత పరిచయం ఏర్పడే అవకాశం జరుగుతుంది. అది ఎలాగంటే, ఏదైతే నిజం అనుకోని, ఏదైతే కరెక్ట్ కాదనుకొని వారు నమ్మి వెళ్ళారో అది అబద్ధము, అది అవాస్తవం అని వారి గురించి నిజం తెలుసుకొని తిరిగి గ్రహించి మరలి వారి దగ్గరికి చేరుకునే పరిస్థితులు ఎదురవుతాయి. ఎవరైతే కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి విడతీసిన వారు ఉన్నారో వారిని తప్పని తెలుసుకొని వారి దారిలోకి వచ్చే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఒకప్పుడు విడిపోయినటువంటి వారు ఇప్పుడు కలుసుకునే దానికి మాత్రం తప్పకుండా అవకాశం ఉంది కనుక మీరు కొంచెం కంగారు పడుకోకుండా కాస్త ప్రశాంతతగా వారిని కలుపుకోవడానికి పదే పదే ఫోన్లు చేయటం, విసిగించటం, మెసేజ్లు పెట్టడం, ఎత్తట్లేదు కదా అని వేరే రకంగా కోపంతో మాట్లాడటం కన్నా కొంచెం నిదానంగా అర్థం చేసుకొని మాట్లాడి కలుపుకునే ప్రయత్నం చేసుకోవడం మంచిది. అలాగే విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో కలుస్తున్నప్పటికీ పెద్దల నుంచి కొంతమంది విడిపోయినటువంటి వారు ఉంటారు. వారు ఈ సమయకాలంలో కాస్త మాట్లాడినప్పుడు కొంత మొహమాటంగా ఉండి మళ్ళీ మాట్లాడితే ఏమవుతుంది ఏమిటో అనేటటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. దానివల్ల కొంత మీరు కంగారు పడాల్సిన పని ఏం లేదు. అదేవిధంగా ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచొచ్చా అంటే మీరు ఏదైతే ఇష్టపడుతున్నటువంటి అంశం ఉందో ఆ ఇష్టపడుతున్నటువంటి విషయం ప్రేమ అనేది పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి మీరు ప్రేమిస్తున్నటువంటి విషయాన్ని మీ పెద్దవాళ్ళకి తెలియపరచడం ఈ సమయకాలం చాలా ఉత్తమమైనటువంటి నిర్ణయం. అలాగని మీరు ఉన్న విషయం యథార్థంగా కుండబద్దలు కొట్టినట్టుగా మొహం ముందు కాకోకుండా కొంతవరకు మీరు ప్రేమించినటువంటి వారి గురించి పూర్తి వివరాలు కాకుండా పేరు, ప్రేమిస్తున్న అంశాన్ని తెలియపరుస్తూ మీ ఇంట్లో ఎవరైతే కొంతవరకు మీ మాటని వినగలిగే వారు ఉంటారో వాళ్ళ ద్వారాగా ఇంటి యజమానికి పెద్దలకు తెలియపరచడం వలన తప్పకుండా మీకు మంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. అదే మాదిరిగా ప్రేమించినటువంటి స్త్రీ పురుషులు కూడా ప్రేమించిన వారు ప్రేమించినటువంటి వ్యక్తికి తెలియపరుచుకోవాలనుకున్న ఈ సమయం అనేది కాస్త మీకు అనుకూలంగానే ఉంది. 9వ తారీఖు అమావాస్య సమయం శుక్రవారంతో గడుస్తుంది కాబట్టి 10 నుంచి 24 మాఘశుద్ధ పౌర్ణమి 24వ తారీఖు ఉంటుంది. ఈ 10 నుంచి 24 తారీఖు వ్యవధి కాలంలో మాత్రము మీ ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరచండి. కానీ మీకు మీరు స్వయంభుగా తెలియపరచడం కన్నా ఒక ఉత్తరం ద్వారాగాను, ఫోన్ కాల్ ద్వారాగాను, మెసేజ్ ద్వారాగాను, మీ స్నేహితుల ద్వారాగా తెలియపరచడమే ఉత్తమం. మీరు ఎదురుపడి తెలియపరచడం వలన మీరు ఆశించినంత ఫలితం మీకు రాదు. దాని వలన అది మరో మార్గంలో తెలియపరిచే ప్రయత్నం చేయండి, చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది మధ్య వివాహతరమైనటువంటి కొన్ని సంబంధాలు అంటే ఒక్కొక్కరు పెళ్ళయి కుటుంబాలు ఉండి కూడా, పిల్లలు ఉండి కూడా కొన్ని పరిస్థితుల వలన, కుటుంబ పరిస్థితుల వలన, వ్యక్తిగత సమస్యల వలన ఒక్కొక్కరు వేరే వారి మీద చిన్న పరిచయం కాస్త అది వేరే కొన్ని పరిచయాలకు దారి తీయటం, దాని వలన కుటుంబం, ఇల్లు పరిస్థితులను కూడా అర్థం కాకుండా సమాజంలో నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులకు దిగజారటం, ఒక కొన్ని అసందర్భాల వలన భార్యాభర్తలు ఇరువురు కూడా సంబంధం లేకోకుండా విడిపోయే పరిస్థితులకు వచ్చేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయంటే వారి మధ్యకు వేరే వాళ్ళు రావటం వలన, వేరే వాళ్ళ మధ్య ప్రమేయం వలన కూడా కొంతమంది కలిసిమెలిసి కాపురం చేసుకునే వాళ్ళు కూడా విడిపోయే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. మరి కొందరు ప్రేమికులలో, స్త్రీ పురుషులలో కూడా మనసులో లోపల ఒక బుద్ధి పెట్టుకొని బయట ఒక బుద్ధి పెట్టుకొని నటిస్తూ వారితో అవసరం తీరేదాకా ఒక రకంగా, అవసరం తీరిన తర్వాత మరొకలాగా మెలుగుతూ, అవసరాలు తీరిన తర్వాత వాళ్ళని మాయ చేసి మోసం చేసి పోయేటటువంటి వారిని కొంతమంది గమనిస్తూ ఉంటాము. ఇలా స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏదైతే బతుకు తెరువు కోసం కొంతమంది పరదేశాలకు వెళ్ళిన వారు, ఉద్యోగాల దగ్గర వెళ్ళినప్పుడు ఏర్పడిన పరిచయాలు, ఏదో కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ ఉద్యోగాల దగ్గర ఏర్పడిన కొన్ని స్నేహాలు, అవి మొదట్లో ప్రేమగా ఉండి తర్వాత వ్యతిరేకతమై విడిపోయే పరిస్థితులకు రావటం, వాటి వలన మోసం చేసిన వారు, వద్దనుకొని పోయిన వారు, అన్ని విధాల లాభపడిన వారు పక్కగా పోయి సంతోషంగా ఉన్న, నష్టపోయినటువంటి వారు మాత్రం మానసికంగా బాధపడుతూ ఏమిటా ఇలా అయిందని వారికి ఉద్యోగం మీద, కుటుంబం మీద, పిల్లల మీద, పరిస్థితుల మీద, సమాజం మీద కూడా మనుశ్రద్ధత లేక మానసికమైన ఆందోళన చెందుతూ ఏ విధంగా ఇలా జరిగిందని తెలియక బాధపడేటువంటి వారు ఏదైతే స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఉన్నారో వారికి ఈ సమయకాలం మాత్రం నిజం తెలుసుకునే పరిస్థితులు ఎదురవుతాయి. ఎవరైతే వారిని కాదని పోయి నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో వారు వీరికి క్షమాపణ చెప్పే పరిస్థితి కూడా ఎదురవుతుంది. కానీ ఎంత క్షమాపణ చెప్పినప్పటికీ వీరికి కలిగినటువంటి గాయం, జరిగినటువంటి బాధ ఇంకాస్త దుఃఖంగా మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విధంగా కొన్ని వివాహేతర సంబంధాల వలన, అక్రమ సంబంధాల వలన, నమ్మించి మోసం చేసిన పరిస్థితుల వలన కూడా విడిపోయి దూరమైనటువంటి వారు అలాంటి సమస్యల వలన బాధపడే పరిస్థితులు ప్రజెంట్ ఒకవేళ మంచిగా ఉన్నా అటువంటి సమస్యలు కూడా ఎదురయ్యే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ సింహరాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషుల్లో కూడా అధికంగా ఉన్నాయి. అందులో కూడా ఈ సమయకాలంలో మంచి జరిగినా చెడు జరిగినా కాస్త ఓర్పుతో ఉండాలి. అటువంటి పరిచయాలకి ఒక సందర్భం జరిగి దూరం అయిపోయినా అది మనకు అందుకు మంచికే అనుకుని ఆగాలి. వివాహేతర సంబంధాల విషయంలో వీలైనంత దూరంగా ఉండటం ఈ సమయకాలం చాలా మంచిది. కాబట్టి ప్రేమికుల మధ్య కూడా ఆప్యాయంగా ఉన్న, అభిమానంగా ఉన్న ప్రేమ కూడా కాస్త పెద్దల నుంచి పిల్లలు, పిల్లల నుంచి పెద్దలు బాధపడటము, కొంతమంది ప్రేమించినటువంటి ప్రేమికులను కూడా విడదీసే ప్రయత్నాలు కూడా కొంతమంది చేసే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఆయా విషయాల్లో కూడా కాస్త ముందస్తు జాగ్రత్తతో నడుచుకోవటం మంచిది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో పెద్దవాళ్ళ నుండి ప్రేమికులకి ఈ మధ్యకాలంలో ఎదురయ్యే సమస్యలు ఏమైనా ఉన్నాయా ఈ ఫిబ్రవరి మాసంలో అనేది పరిశీలించి చూసినట్టయితే, ఇరువురు స్త్రీ పురుషుని ఇరువురు వైపులో ఒక వర్గం వారు ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది, ఒకవైపు వారు తిరస్కరించే పరిస్థితి ఉంటుంది. సహజంగా కొన్ని కొన్ని చోట్ల ఇరువైపుల వారు ఒప్పుకోని పరిస్థితులు జరుగుతాయి. కొన్ని కొన్ని చోట్ల ఒప్పుకొని పెళ్లిళ్ళు చేసినా కానీ ఇక్కడ ఒక వర్గం వారు ఒకవైపు వారు ఒప్పుకొని ఒకవైపు వారు ఒప్పుకోకపోయినప్పటికీ పిల్లల ఇరువురు మధ్య సమస్య మాత్రం అది కొన్ని స్టేషన్లని, కేసులని, 10 మందిలో నవ్వులు పాలయ్యే పరిస్థితులని తెలియని వారికి తెలియపరిచి కొన్ని పేరు ప్రఖ్యాతలు చేజారిపోయేటటువంటి పరిస్థితులు కూడా అధికం అవ్వచ్చు. కాబట్టి ఆ విషయాల్లో కూడా పెద్దవాళ్ళ నుండి పిల్లలు ఎదుర్కొనే సమస్యలు అధికంగా ఉన్నాయి. అలాగే పిల్లల నుండి పెద్దవాళ్ళు ఎదుర్కొనేటటువంటి సమస్య కూడా పరిశీలించినట్టయితే పెద్దవాళ్ళకి ఇష్టం లేని వివాహము, పెద్దవాళ్ళకి ఇష్టం లేనటువంటి పెళ్లి చేసుకుంటామని ప్రయత్నం చేయటం, ఎంత చెప్పినా వాళ్ళ మార్గం నుంచి పూర్తిగా దూరం వెళ్ళిపోయి ఎటువంటి సమాచారాన్ని కూడా అందని పరిస్థితుల్లో ఇబ్బందులు పడే ప్రభావాలు పెద్దవాళ్ళు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి కలిగిన వారికి ఈ ఫిబ్రవరి మాసకాలం పరిశీలించినట్టయితే మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా అయ్యారు, కుటుంబాన్ని పట్టుకొని ఉండేవారు పరాయి వారి మార్గంలోకి వెళ్ళిపోయారు, ఎంతో తెలివిగా ఉన్నవారు తెలివి తక్కువతనంలో విచిత్రంగా స్వభావంగా ప్రవర్తిస్తున్నారంటే కొంతమంది చెడు ప్రయోగాలు చేయటం వలన, వారిని వశపరుచుకోవాలని కొంతమంది వశీకరణ చేయటం వలన, కొంతమంది లేనిపోయినటువంటి మరుగుమందులు పెట్టడం వలన, ఈ తరహా కొంతమందిని దూరం చేయడానికి చేసే ప్రభావాల వలన కూడా స్త్రీ పురుషుల మధ్య కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు కూడా ఎదురవుతాయి. అవి తెలియక కొంతమంది ఏంటంటే నమ్మించి మోసం చేశారని అనుకుంటారే కానీ ఎందువలన వారు దూరం అయ్యారని కూడా గ్రహించలేకపోతుంటారు. ఈ తరహా సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితంలో ఏ సమస్య అయినా మిమ్మల్ని బాధిస్తూ ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు 11 రోజుల్లో పూర్తి పరిష్కారం తెలియపరచబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.